అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ భాగం పదమూడు, సత్యవంతుని కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టు నెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. అబ్జాపురం అనే పట్టణం ఉండేది. వంశకేతుడనేవాడు దానికి రాజు. ఆ పట్టణానికి దగ్గరలో ఉన్న భద్రకాళీ గుడికి ఆ రాజు గోపురం, మండపం, ప్రకారాలు కట్టించి ప్రతి సంవత్సరము మహావైభవంగా ఉత్సవం జరిపించేవాడు. ఆ ఉత్సవానికి చుట్టుప్రక్కల చాలా దూరం నుంచి వేల కొద్దీ జనం చూడటానికి వచ్చేవారు. అలా చాలా సంవత్సరాలు గడిచాక ఒకసారి ఆ ఉత్సవాన్ని చూడటానికి ఎప్పటికంటే చాలా ఎక్కువ మంది జనం వచ్చారు. వారిలో సత్యవంతుడనేవాడు అక్కడికి వచ్చిన రత్నాంగిని చూశాడు. ఆమెది అతని కులమే, చాలా అందగత్తె, అవివాహిత. దానిని పెళ్లి చేసుకుని కామభోగాలు అనుభవించని వాడిదేం జన్మ అనుకుని కాళీకి నమస్కరించి, ఓ ఆదిశక్తి, పన్నేడులాటి రత్నాంగి నాకు భార్య అయితే నా కంఠం తెగవేసి నీకు బలి అవుతాను అని ప్రార్థించాడు. తరువాత రత్నాంగి వెంట ఉన్నవారి ద్వారా ఆమె నివాసము, తల్లిదండ్రుల వివరాలు తెలుసుకుని తన ఇంటికి వెళ్ళాక తగిన వారిని రత్నాంగి తల్లిదండ్రుల వద్దకు పంపాడు. రాయబారులు చక్కగా మాట్లాడటంతో వారు తమ కూతురినివ్వటానికి అంగీకరించడమే కాక అప్పుడే ముహూర్తం పెట్టేశారు. సత్యవంతుడామెను పెళ్లాడి ఒక నెల అత్తవారింట్లో ఉండి భార్యను వెంటపెట్టుకుని తన ఊరు వచ్చేశాడు. కొన్నాళ్ళు గడిచాక రత్నాంగి తల్లిదండ్రులు తమ ఇంట్లో ఏదో పండగ చేయదలిచి తమ కుమారుడు భద్రుడనేవాడిని వెళ్ళి అక్కా బావలని తీసుకురా అని పంపారు. అతను వెళ్ళి వారిని తీసుకువస్తూ ఉండగా మునుపటి కాళికాలయం వద్దకు వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉండి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు నీడన ఆగారు. అప్పుడు సత్యవంతుడికి తాను మునుపు చేసిన ప్రార్థన, మొక్కు చెల్లించాలని గుర్తుకొచ్చి నీళ్లు తాగి వస్తానని భార్యకి బావమరిదికి చెప్పి ఆలయంలోకి వెళ్ళి బలిపీఠం వద్ద నిలిచి, ఓ పరాశక్తి, ఇదిగో నీ మొక్కు చెల్లిస్తున్నాను అంటూ మెడ నరుక్కుని నేల కూలిపోయాడు. బావ వెళ్ళి ఎంతసేపైనా తిరిగి రాకపోవటంతో అతన్ని తీసుకురావటానికి గుడికి వచ్చి అక్కడ తల తెగిపడి ఉన్న బావని చూచి, అయ్యో, ఈ దుఃఖవార్త అక్కకి నేనెలా చెప్పగలను అంటూ అతను కూడా అదే కత్తితో తల నరుక్కుని ప్రాణాలు వదిలాడు. వాళ్ళిద్దరూ ఎంతసేపటికి తిరిగి రానందుకు కారణం తెలియని రత్నాంగి గుడికి వచ్చి అక్కడ ప్రాణం పోయి పడి ఉన్న వారిని చూసి, ఛీ, ఇంక నాకీ బతుకెందుకు? ప్రియమైన భర్త, ముద్దుల తమ్ముడు పోయిన చోటకే నేను పోతాను అని నిశ్చయించుకుని వారు తలలు నరుక్కున్న కత్తితోనే తాను కంఠం ఖండించుకోబోయింది. ఆ సమయంలో కాళికాదేవి ప్రత్యక్షమై, వద్దు, సాహసింపకు అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమె నోదార్చి కావలసిన వరం అడుగు అంది. రత్నాంగి సంతోషిస్తూ, నా భర్త, తమ్ముడు మళ్ళీ జీవించేటట్లు చెయ్యి అని కోరుకుంది. కాళిక కనుకరించి, అలాగే, వారి శిరస్సులని శరీరాలని కలిపి ఉంచు అంది. తొందరలో తడబడి రత్నాంగి తమ్ముడి తలని భర్త శరీరానికి, భర్త తలను తమ్ముడి శరీరానికి చేర్చింది. వాళ్ళని బ్రతికేలా చేసి కాళిక మాయమైపోయింది. తరువాత రత్నాంగి వాళ్ళను చూసి తాను చేసిన తెలివి తక్కువ పనిని గుర్తించి ఎంతో చింతించింది. విక్రమార్క మహారాజా, వారిలో రత్నాంగికి ఎవరు భర్త కావాలి అని అడిగాడు బేతాళుడు. విక్రమార్కుడు కొంచెం ఆలోచించి, బేతాళ, శరీరానికి ప్రధానమైనది శిరస్సు. వాళ్ళిద్దరిలో ఎవడు రత్నాంగిని చూసి భార్యగా భావిస్తాడో వాడే ఆమె భర్త అవుతాడు అన్నాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విప్పించుకుని రివ్వుని ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలకిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.